నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మూడో తారీఖు, అలాగే 12, 21వ తారీఖు, అలాగే 30వ తారీఖుని జన్మించిన వారికి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఈ విషయంతో పాటుగా మన కెరియర్ విషయాలు, మరీ ముఖ్యంగా వివాహం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం ఈ వీడియోలో. అలాగే ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి ఎవ్వరూ కూడా చెప్పలేనటువంటి మన కోసం మంచి లక్షణాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ఈ 3వ తారీఖు, 12, 21, 30వ తారీఖులు జన్మించిన వారికి గురుగ్రహ ప్రభావం అనేది వీళ్ళ మీద చాలా చక్కగా ఉంటుంది. ఆ గురుడి తాలూకా ఆశీస్సులు ఈ ఈ ఈ ఈ డేట్‌లో జన్మించిన వారికి. అది మీకు ఆ నెలలోనే అవ్వచ్చు, మీకు సంవత్సరంలో ఏ నెలలో జన్మించినా సరే ఈ 3, 12, 21, 30వ తారీఖులు ఏ సంవత్సరంలోని, ఏ నెలలోని, ఈ డేట్లో జన్మించిన వారికి ఏ సంవత్సరం అయినా సరే మీరు ఈ 3వ తారీఖుని కానీ, ఇది ఫిబ్రవరి అనుకోండి, ఫిబ్రవరి అయినా పర్లేదు, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ సంవత్సరంలోని మీరు ఈ డేట్లు ఎప్పుడు ఏ నెలలో అయినా సరే, ఏ సంవత్సరంలో జన్మించినా సరే మనకి ఎలా ఉండబోతుంది ఏంటనేది మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి గురు ప్రభావం వల్ల చాలా కెరియర్ అనేది ఒక్కొక్కసారి మనకి మనం అనుకోలేని విధంగా చాలా పీక్ స్టేజ్కి ఒక్కసారి వెళ్ళిపోతుంటుంది. అలాగే డౌన్ఫాల్ అవ్వడం కూడా ఒక్కసారిగా డౌన్ఫాల్ అవుతుండడం కూడా మనం చూస్తూ ఉంటుంటాం. అంటే మనకు ఒక్కొక్కసారి మనకే అనుకుంటుంటాం, ఏంటి నాకు అంతా కూడా రివర్స్గా అవుతుంటుంది. అంటే గురు ప్రభావం వల్ల మనకి ఏదైనా సరే కొంచెం డబ్బు విషయంలో అనుకుంటే ఒక వ్యాపారం స్టార్ట్ చేసాము, ఆ వ్యాపారంలోని మంచి లాభాలు, మంచి సెంటర్, మంచి బిజినెస్ చాలా ఒక్కసారికి మనం ఊహించం అంత డెవలప్ అందుకుంటుంది. అలాగే ఒక్కసారిగా అసలు ఏం జరిగిందో తెలియని పరిస్థితుల్లోని మళ్ళీ ఒక 4-5 నెలల్లో సంవత్సరంలోని మళ్ళీ అంతే స్పీడ్గా డౌన్ కూడా అయ్యే అవకాశాలు కూడా ఈ డేట్లో జన్మించిన వారికి కొంచెం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఈ 3, 12, 21, 30 తారీఖుల్లో జన్మించిన వారు ఎక్కువగా టీచర్స్ కింద టీచింగ్కి సంబంధించినటువంటి దాంట్లో చాలా ఎక్కువగా ఉంటారండి. ఎందుకంటే పాపం చాలా కష్టపడుతుంటారు. అలాగే లాయర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, అలాగే చాలా మనం పెద్ద పెద్ద కంపెనీల్లో సీఈఓల కింద కూడా ఎలాంటి ప్రెజర్నైనా సరే వీళ్ళు తట్టుకొని హ్యాండిల్ చేసుకోగలటువంటి శక్తి వీళ్ళలో ఉంటుందండి. అది ఎంత కష్టమైన పనైనా అవ్వచ్చండి, చాలా ఈజీగా వీళ్ళు చేసుకోగలుగుతారు. అలాగే వీళ్ళు చదువు కూడా చాలా చక్కగా సాగుతుంటుంది. కానీ వీళ్ళు చదివినంత కాలం కూడా ఏదో అందరిలాగా డబ్బున్నది కదా మేము ఏదో చదివేస్తాం, ప్రతిదీ కూడా ముళ్ళబాటే. అంటే మనం ఎంత కష్టపడుతున్నామో అర్థం చేసుకోండి. తల్లిదండ్రులు కూడా వీళ్ళు చదివించడానికి ఎన్నో కష్టాలు పడతారండి.
అలాగే వీరు అత్తగారింట్లో ఎవరైతే అడుగు పెడతారో అంటే ఈ డేట్‌లో జన్మించిన వారు 3, 12, 21, 30 తారీఖుల్లో జన్మించిన వారు వీళ్ళు ఎవరైతే అత్తగారింట్లో అడుగు పెడతారో వాళ్ళ కుటుంబంలోని అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు దాకా కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతున్న వారు కూడా చాలా అంటే లక్షాధికారులుగా ఇంకా కోటీశ్వరులయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు వాళ్ళ ఇంట్లో కాలు పెట్టగా దగ్గర నుంచి కూడా వాళ్ళ వ్యాపారాలన్నీ డెవలప్ అవ్వడం కానీ, వాళ్ళ బిజినెస్‌లోని మంచి లాభాలు రావడం, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు రావడం, అంతా కూడా వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈ ఎవరైతే ఇంట్లో అడుగు పెడతారో వాళ్ళ కుటుంబం కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే వీరు కూడా చాలా కష్టపడి ప్రతీది కూడా అంటే మనకి చాలా మందికి అనుకుంటాము, నేను చాలా ఈజీగా జాబ్ సంపాదించేసాను, పెద్దగా కష్టపడలేదు అనుకుంటారు. కానీ వీరు ఎంత చదువుతారు, ఎంత చదువుతారు, ఎంత చదువుతారు, ఎన్నో ఎగ్జామ్స్ రాస్తారు. అందరిలాగా వీళ్ళకి ఏది కూడా తొందరగా దక్కే అవకాశం ఉండదు. అలాగే వీళ్ళ కెరియర్‌లో విషయంలో కూడా జాబ్ విషయంలో కూడా చాలా కష్టపడతారు. అలాగే కొంచెం జాబ్ కూడా కొంచెం లేట్‌గానే వచ్చే అవకాశాలుంటాయి. అలాగే వీరికి వివాహ సంబంధాలు కూడా మనం చూసుకున్నట్లయితే 25, 26, 27 ఈ 3 డేట్‌ల్లో ఈ 3 సంవత్సరాల్లో అంటే ఈ వీళ్ళ వయసు 26, 27, 28 ఈ టైంలో వీరికి వివాహం జరగడం కానీ, పిల్లలు కూడా చాలా చక్కగా కలిగే అవకాశం ఉంది. అలాగే వీళ్ళ జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనం కొన్ని విషయాల్లోనే మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అందరూ ఎవరు చెప్పినవి మాటలు మనం ఎక్కువగా వినేసేటువంటి మనస్తత్వం మనది. అలాగే మన కడుపులో ఉన్నటువంటి విషయాలు కూడా బయటికి బోళశంకర్‌లాగా ప్రతీది కూడా చెప్పడం కూడా అదొక మైనస్ పాయింట్ కింద చెప్పుకోవాలి. ఏది కూడా మన కడుపులో దాచుకోవడం కానీ, మనసులో ఉంచుకోవడం కానీ ఏది చెయ్యం. ఏదున్నా సరే బయటికి చెప్పేసుకోవడానికి ప్రయత్నిస్తాం. దీని వలన కొన్నిసార్లు మంచి జరుగుతుంటది. కొన్నిసార్లు చెడు జరుగుతుంటది. కొన్ని కొన్ని సార్లు మన ఇంట్లోనే కూడా గొడవలు కూడా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే మనం బాగా నమ్మిన వారు మనకి మోసం కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కెరియర్ పరంగా పిల్లలు చాలా అద్భుతంగా చదువుతారు. అలాగే శ్రీ విశ్వవసనామ సంవత్సరం నుంచి మనకి మే నెల నుంచి కూడా పిల్లల కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా బాగా చదువుతారు. ఆర్థికంగా చాలా చక్కగా నిలదొక్కునే అవకాశం ఉంది. అలాగే జీవితంలోని మనం ఎంతైతే కష్టపడ్డామో ఆ కష్టానికి ఫలితం అనేది మనకి ఈ విశ్వవసనామ సంవత్సరం 2025 మే నెల నుంచి కూడా మనకి ప్రతిది కూడా పాజిటివ్‌గా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం కూడా కొంచెం కుదుటపడే అవకాశం ఉంది. ఇలాగ ప్రతి విషయంలో కూడా ఆర్థిక పరిస్థితి, అలాగే ఆరోగ్యం అన్నీ కూడా మనకి చాలా చక్కగా కుదిరే అవకాశం ఉంది. కానీ మనకి స్థాన చలనం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే అద్దింట్లో ఉంటున్నారు అనుకుంటే మళ్ళీ వాళ్ళు ఇల్లు మారడం కానీ, లేదంటే సొంత ఇల్లులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇల్లు చాలక వేరేటువంటి ఇంట్లోకి వెళ్ళడం కానీ, లేదు అనుకుంటే వాళ్ళకి ఉద్యోగరీత్యా కూడా స్థానచలనం, ఈ కుటుంబం అంతా కూడా వేరే ప్రాంతానికి తరలి వెళ్ళే అవకాశాలు కూడా, అంటే స్థానచలనం కూడా మనకి ఈ మే నెల నుంచి మనకి కలిగే అవకాశం అయితే మాత్రం శ్రీ విశ్వావసు సంవత్సరం 2025లో కలిగే అవకాశం. ఇంకా వీళ్ళకి విషయాల కోసం మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే వీళ్ళ లక్షణాలు అన్నీ కూడా చాలా చక్కగా మంచిగా మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.